కృతజ్ఞత కలిగి విశ్వాసంలో ఉండు, దేవుడు నీకు సహాయం చేస్తారు కదా. మనం ఇంతగా నేర్చుకున్నాం. కృతజ్ఞత కలిగి విశ్వాసం కలిగి ఉండు, దేవుడు నీ జీవితంలో తప్పకుండా సాయం చేస్తారు. మనల్ని ఇశ్రాయేలీలకు సొలొమోను జీవితాన్ని దేవుడు మన ఎదుట ఉంచాడు. అంతేకాకుండా యోబు జీవితాన్ని మన ఎదుట ఉంచాడు. నువ్వు ఏది అనుసరిస్తావు? విశ్వాసం కలిగి కృతజ్ఞత కలిగి నీ జీవితాన్ని కొనసాగించు, దేవుడు తప్పకుండా నీ జీవితంలో సహాయం చేస్తారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం, దేనిని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. ఏ విషయం గురించి భయపడదు. బైబిల్లో ఉంటుంది కదండి, ఆయన ఆజ్ఞ లేకుండా మన తల వెంట్రుకలు కూడా ఉండవని. కానీ మన దగ్గరకు ఆయనకి తెలియకుండా ఒక బాధ, ఒక కష్టం, ఒక నష్టము, ఒక కన్నీరు మన దగ్గరకు ఎలా వస్తుంది? ఆ విశ్వాసం, ఆ ధైర్యం మనకు ఉండాలి. కాబట్టి ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి ప్రార్థనా పూర్వకంగా దేవుడికి మన మొరలను వినిపించాలి. తర్వాత కీర్తనలు నూట పదకొండో కీర్తన ఒకటో వచనం, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజంలోను పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఏ విధంగా అయితే దావీదు యెహోవాను స్తుతించిన నా పూర్ణ హృదయంతో యెహోవాను స్తుతిస్తాను అని చెప్పిన రీతిగా మన బాధల్లో, కష్టాల్లో, ఒక సంతోషంగా ఉన్నప్పుడే కాదు కానీ దుఃఖంలో కూడా మనం చెప్పాలి. చివరిగా ఒకటో దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనం, మా దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావం గల నీ నామము కొనియాడుచున్నాము. ఎంత గొప్ప ధన్యతో కదా, అర్థమైంది కదా. దేవుడు నీకు ఎన్నో మేలులు చేశారు. ఈ విషయంలో కూడా దేవుడు నీకు సాయం చేస్తారు. విశ్వాసంతో ఆ యొక్క కృతజ్ఞత కలిగి ఉండు, దేవుడు నీకు సాయం చేస్తారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. నీ గొప్ప కృపను అనుగ్రహించు దేవా, నీ నామాన్ని ఘనపరచుకో దేవా, నీకు కోట్లాది వందనాలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ గొప్ప కార్యాన్ని మా జీవితంలో జరిగించండి తండ్రి. ఏ శోధన అధికారం ఉండకూడదయ్యా. ఏ స్థితి అయినా, ఏ నష్టమైనా, ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా కూడా తండ్రి, యోబు అంటే ఆత్మీయ స్థితి ప్రభా గొప్పగా మేము నిలబడడానికి ప్రభా ఆశీర్వాదం పొందుకున్నప్పుడే కాదు కానీ మా కష్టాల్లో నష్టాల్లో దేవుని నామం స్తుతింపబడును గాక అని మేము చెప్పగలిగే ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహించండి దేవా. నీ కృపతో నింపండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారు ప్రభా, నువ్వు నాకు ఎన్నో మేలులు చేసావయ్యా, ఈ యొక్క కార్యం జరగట్లేదని, ఈ యొక్క విషయంలో నా యొక్క సమాధానం రావట్లేదని నీ దగ్గర నుంచి నేను ఎంతగానో ప్రభా విసిగిపోయాను, నన్ను క్షమించయ్యా. కృతజ్ఞత కలిగి నీ యొక్క సమయం కోసం నేను వేచి ఉంటాను ప్రభా అన్న ఒక్కసారి నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో దేవా, నీ కార్యాన్ని జరిగించయ్యా, నీ నామాన్ని ఘనపరచుకో దేవా. దేవా తోడే ఉండి నడిపించండి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి, వర్ధిల్లింపచేయండి. సర్వశక్తిమంతుడా, నీ కార్యాన్ని జరిగించుకో దేవా, నీ నామ మహిమార్థము సహాయమును దయచేయండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూసి ప్రభా నువ్వు నాకెన్నో మేలులు చేసావు, కృతజ్ఞత కలిగి ప్రభా ప్రతి విషయంలో ప్రార్థనాపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను ప్రభా అని ఎవరైతే తీర్మానం తీసుకుంటున్నారో వారిని దర్శించయ్యా, నీ కృపలో నిలబెట్టండి. నాతో మాతో మాట్లాడిన దేవా, కేవలం నీ నామాన్ని మహిమపరచుకున్న దేవా నీకు వందనాలు. నువ్వే నిలబెట్టండి, నీ కార్యం జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు ఎన్నో మన మేలులు చేశారండి. ఏ స్థితిలో అయినా దేవుడికి కృతజ్ఞత చెప్పే స్థితి, ఆయన సమయం కోసం, ఆయన యొక్క చిత్తం కోసం వేచి ఉండే ఒక గొప్ప ఆత్మీయ స్థితి నీకు నాకు ఉండాలండి. అటువంటి గొప్ప మేలులు మన యొక్క జీవితంలో చేస్తాడు దేవుడు తప్పకుండా. కానీ మనము మన యొక్క హృదయం, మన యొక్క జీవితం, మన యొక్క కృతజ్ఞత ఆయనకి బహు ముఖ్యము. కాబట్టి మనము కృతజ్ఞత కలిగిన హృదయంతో మనం దేవుడు చేసే కార్యాల కోసం మనం సిద్ధపడదాం. దేవుణ్ణి వదలకుండా ఏ స్థితిలో అయినా ఆయన్ని హత్తుకొని జీవితం. నువ్వేనయ్యా మమ్మల్ని చూడగలిగేది, నువ్వే మా దిక్కు ప్రభా అని దేవుడు వైపు తిరుగుదాం. అనేక మందికి మన యొక్క జీవితాలు ఒక సువార్తగా, ఒక సాక్షిగా మనం నిలబడదాం. దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా అటువంటి ఆత్మీయ స్థితిని మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.